నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 192. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మాట ఇవ్వడానికి తొందరపడకు, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి తొందరపడు. మాట ఇచ్చుటకై నీవు మనసు నెంచి అతిగా తొందరపడకము హితము మరచి నీవు ఇచ్చిన మాటను నిలుపుకొనగా తొందరపడుము మేలౌను తుదకు నీకు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.